ప్రజలు లేకుండా జరిపిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ రద్దు చేయాలని, ప్రభావిత గ్రామాల డివిజన్ ప్రజల సమక్షంలో జరపాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అధ్యక్షతన గురువారం సిరి ఫంక్షన్ హాల్లో ఎన్టీపీసీ ప్రజాభిప్రాయ సేకరణకు నిరసనగా అఖిలపక్ష జేఏసీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చందర్ జేఏసీ నాయకులు మాట్లాడుతూ రామగుండంలో ఎన్టీపీసీ ఉత్పత్తి నుండి ఇప్పటికే వెలువడుతున్న కాలుష్యంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయన్నారు. ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ప్రాజెక్టు నిర్మాణం తప్పనిసరి అయితే సోలార్ ద్వారా నిర్మాణం చేసుకోవాలన్నారు. ఎన్టీపీసీ ప్రజాభిప్రాయ సేకరణకు నిరసనగా అఖిలపక్ష జేఏసీలో బీఆర్ఎస్ పార్టీ నుండి కోరుకంటి చందర్, బీజేపీ నుండి Balmuri Amarender Rao, New Democracy E Naresh, B S P Irikilla Shankar, T D P Damodar Reddy, New India Party J V Raju, C P I M L Mass Line Jupaka Srinivas, Tokala Ramesh, పర్యావరణ పరిరక్షణ వేదిక ఉమామహేశ్వరరావు, మాజీ కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, నాయకులు మారుతి, బుర్రా శంకర్ గౌడ్ పాల్గొన్నారు.
నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్కి సంబంధించిన రెండు వేల మెగావాట్లకు సంబంధించి యూనిట్ను ప్రారంభం చేయడానికి ప్రజాభిప్రాయ సేకరణ చేసినటువంటి సందర్భంలో అసలు ప్రజలే లేనటువంటి ఆ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ, ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా ఒక నిర్బంధంగా పోలీసులతోని, అదేవిధంగా ప్రజలను జైళ్ళల్లో పెట్టి, ప్రశ్నించేటువంటి వాళ్ళను జైళ్ళల్లో పెట్టి ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ చేసిండ్రు. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యావరణ పరిరక్షక వ్యక్తులందరూ కూడా ఇక్కడ మాకు ప్లాంటే వద్దు, ప్లాంట్ పెట్టినట్టయితే ఇది ప్రాణాలతోనే చెలగాటము, ఇక్కడ జీవించడానికి హక్కు లేనటువంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి, ఇక్కడ ప్లాంటే వద్దని చెప్పేసి వాళ్ళు పూర్తి స్థాయిలో ఇవన్నీ సవివరంగా చెప్తున్నటువంటి యొక్క నేపథ్యంలో ఈ ప్రాంతాన్ని పరిరక్షించడం కోసం, ఇక్కడ ప్రజల హక్కులను కాపాడడం కోసం, ఈ భూ నిర్వాసితులకు సంబంధించి, కాంట్రాక్టు కార్మికులకు సంబంధించి ఇప్పటికీ ఐదు వేల పైచీలకు ఐదు వేల దగ్గర మెగావాట్లు అంటే ఆరు వేల తొమ్మిది వందల మెగావాట్లకు ఇప్పుడు అంత ప్రణాళిక జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు అసలు కాంట్రాక్ట్ కార్మికులకు కానీ భూ నిర్వాసితులకు కానీ ఏ విధమైనటువంటి విద్యా సౌకర్యాన్ని కల్పించలేదు. వైద్య సౌకర్యాన్ని కల్పించడంలో కూడా విఫలమవుతూ ఉన్నాయి. సిఎస్ఆర్ నిధులను కనీసంగా రిహాబిలిటేషన్ విలేజ్లలో ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి అవకాశం దొరికేటువంటి పరిస్థితి కూడా లేదు. మహిళలకు కనీసంగా స్వయం ఉపాధి రంగంలో ప్రోత్సహించేటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకోసమే ఇక్కడ ఉన్నటువంటి జాతీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, అన్ని పార్టీలు కలిపి ఇక్కడ ఒక అఖిలపక్షంగా జేఏసీగా ఏర్పడి ఈ యొక్క ఎన్టీపీసీ యాజమాన్యాన్ని ఒప్పించి దిగి వచ్చేటువంటి విధంగా, ఈ ప్రభుత్వం దిగి వచ్చేటువంటి విధంగా ప్రజలను పూర్తి స్థాయిలో చైతన్యం చేయడం కోసం ఇక్కడ ఒక అఖిలపక్ష కమిటీని నిర్మాణం చేసుకోవడం జరిగింది.
వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీని నుంచి మనం బయటపడాలంటే ముందు ఆ రోజు స్వాతంత్రోద్యమంలో స్వాతంత్ర పోరాటం కోసం సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఒక సంస్థను ప్రారంభం చేసినప్పుడు ఆ సంస్థల చేరే సైనికుడు నిప్పు మీద ప్రమాణం పెట్టి ప్రమాణం చేసి నేను నా ప్రాణం తెగించైనా స్వాతంత్రం కోసం పోరాటం చేస్తానని ప్రమాణం చేశాను. అటువంటి త్యాగం చేసే వాళ్ళతోనే ఉద్యమాలు సాధ్యమవుతాయి. మనం ఒక ఉద్యమం దీన్ని మొదలు పెట్టాలంటే not only N T P C, Singareni, N T P C ఈ రెండు సంస్థల వల్ల ఇక్కడ చాలామంది ప్రజలు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ఏవైతున్నాయో ఇక్కడి ప్రజలకు అందకుండా వివిధ ప్రాంతాలకు తరలిపోతున్నవి. ఇటు చట్టబద్ధంగా ఇటు పోరాటపరంగా రెండు రకాలుగా మనం ఉద్యమం చేద్దామంటే మనం ఎవరం త్యాగం చేస్తామో వాళ్ళ ముందుకు వచ్చి ఈ పోరాటం ఎంతవరకు చేద్దాం ఒక కమిట్మెంట్ తోటి ఆ రకంగా గిట్ట మనం వెళ్దామంటే యాజ్ ఏ అడ్వకేట్గా నేను న్యాయపరంగా టోటల్గా ఈ ఉద్యమానికి అండగా ఉంటా.
యాజమాన్యం దీని మూడు యూనిట్లు ఇంకా విస్తరించాలనే ఉద్దేశంతో ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించడం జరిగింది. దాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది, నిర్బంధ నీడలోనే ప్రజలు రాకుండా ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ప్రజల ప్రాణాలు తీసే విధంగా ఈరోజు లాభాలే లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు అది వ్యవహరిస్తుంది తప్ప ఇంకోటి లేదు. ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అనేక రోగాలతో చచ్చిపోతున్న పరిస్థితి, క్యాన్సర్తో చచ్చిపోతున్న పరిస్థితి ఉంది. ఈ మానవులు చనిపోయే అభివృద్ధి మాకొద్దు అనే విధంగా ఇక్కడ ఉన్న వామపక్ష పార్టీలు అందరం కూడా, మేధావులందరం కూడా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ప్రజలతో ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ఎన్టీపీసీ వ్యవహరిస్తున్న విధానం పైన, పొల్యూషన్ పైన, వాతావరణ కాలుష్య విషయాలపైన ప్రచారం చేసి ప్రత్యేకమైన ఉద్యమం తీసుకుంటాం. ఎందుకంటే ఈ నలభై సంవత్సరాలుగా ఏ ప్రజలకు, గ్రామాలకు, వార్డులకు ఎక్కడ కూడా సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించలేదు. ఇచ్చిన మాటలు, అగ్రిమెంట్లు అన్ని కూడా తుంగలో దొక్కాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని ఆ వైపు సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ ముందుంటుందని ప్రజల పక్షాన ప్రశ్నిస్తామని.
ఇక్కడ రోగాలతో చచ్చిపోయేటువంటి డిసీజ్ ఆఫ్ బర్డెన్ అనేటువంటి దేశంలో ఉన్నటువంటి దానికన్నా ఎయిట్ పర్సెంట్ క్యాన్సర్, గుండె, మూత్రపిండాలు, కాలేయ రోగాలు, అబార్షన్స్ ఇట్లాంటి వాటి వల్ల కిడ్నీల రోగాలతోని పెచ్చరిల్లుతున్నటువంటి పరిస్థితి ఉంది ఈ కాలుష్యం వల్ల. ఇంకా ఫర్దర్గా ఇంకో మూడు కోట్ల టన్నులు అంటే మొత్తం సింగరేణి ఉత్పత్తి చేసిన మొత్తం ఏడున్నర కోట్ల టన్నుల బొగ్గు ఇక్కడనే కాలబెడతా అంటున్నారు. మరొక విషయం, కుర్గీకి, సోలాపూర్కు, కాకతీయ మైన్కు సింగరేణి బొగ్గియాలి, బొగ్గు లేనే లేదు, మళ్ళీ దూరం నుంచి తేవాలి. ఏ విధంగానైతే విశాఖపట్నం నుంచి తెచ్చి గ్యాస్ ఆర్ఎఫ్సిఎల్ కొరకు కాలబెడుతున్నారో బొగ్గు వేరే రాష్ట్రాల నుంచి, వేరే వేరే ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన దుస్థితి ఎన్టీపీసీ కలుగుతుంది. వాళ్ళ రేటు ఫీజబుల్ కాదు, వాళ్ళ మాటలు తప్పు. ఇక్కడ గాలి కాలుష్యం లేదు, నీటి కాలుష్యం లేదని వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు, అవన్నీ తప్పు. ప్రజలను రానిలేదు కనుక ఈ ప్రజాభిప్రాయ సేకరణ నిన్న జరిగింది, దాన్ని రద్దు చేయాలి. మేము.
అది నిజంగా అది ప్రజాభిప్రాయ సేకరణ కాదు, అది ఓన్లీ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నటువంటి సేకరణ తప్ప ప్రజలకు అవసరమైనటువంటి ప్రజాభిప్రాయ సేకరణ కాదని మేము డిమాండ్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా గోదావరిఖని, ఎన్టీపీసీ, బసంతనగరు ఈ ఏరియాలో ఉన్నప్పటికీ అనేకమైన పొల్యూషన్తో మరి చాలామంది మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. క్యాన్సర్కు, లంగ్స్కు, క్షయవ్యాధులకు, గుండెపోట్లకు ఇవన్నీ గురవుతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి అవసరాలకు తీర్చకుండా మరి ఈరోజు పొల్యూషన్కి సంబంధించినటువంటి ఏదైతే ఇండస్ట్రీని ఇక్కడ మరి పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఆ ఇండస్ట్రియల్ పెట్టాలన్నా వద్దన్న దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సేకరణ చేసుకుంటేనే, ప్రజలు ఏ అభిప్రాయం అయితే చేస్తున్నారో ఆ అభిప్రాయాన్ని సేకరించిన తర్వాతనే ఇండస్ట్రీస్ పెట్టుకోవాలి తప్ప.
అయితే ప్రధాన వ్యక్తులైనటువంటి వారికి కూడా అవకాశం ఇవ్వకుండా అర్ధాంతరంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి ఇది ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పడము ఎంతవరకు కరెక్టు? అయితే ఇక్కడ ఏమాత్రము రక్షణ చర్యలు తీసుకోకుండా త్యాగం చేసిన భూములు త్యాగం చేసిన వారికి, గ్రామాలు త్యాగం చేసిన వారికి, వారి బ్రతుకులు త్యాగం చేసిన వారికి ఎలాంటి ఉపశమనం కలిగించకుండా మరి కొత్త ప్రాజెక్టులు తెచ్చి ఇంకింత భారం చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఉన్న ప్రాజెక్టుల ద్వారానే ఎలాంటి సిఆర్ఎస్ నిధులు ఏవైతే ఉన్నాయో అవి పరిసర గ్రామ ప్రాంతాల మీద ఖర్చు పెట్టకుండా మరి కొత్త ప్రాజెక్టులు తెచ్చి ఇప్పుడు కూడా అదే విధంగా అశ్రద్ధ చేయడం జరుగుతుందనే అనుమానంతో ఈరోజు మేమంతా ఇక్కడ సమావేశమై ఒక అఖిలపక్ష కమిటీకి రూపకల్పన చేయడం జరుగుతూ ఉన్నది.